Bigg Boss season ఎయిట్లో ముగిసిన పన్నెండో వారం నామినేషన్ ప్రక్రియ. ఇక ఈ నామినేషన్స్లో ఎంతమంది నామినేట్ అయ్యారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ఈ వారం జరిగిన ఈ నామినేషన్ ప్రక్రియ జంగిల్ థీమ్ కాన్సెప్ట్లో జరిగింది. అలానే హౌస్ మేట్స్ కాకుండా ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిన కంటెస్టెంట్స్ మళ్ళీ హౌస్లోకి వచ్చి హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ని నామినేట్ చేయడం జరిగింది. ఇక ఈ వారం జరిగిన ఈ నామినేషన్ ప్రక్రియలో హౌస్లో ఉన్న పది మందిలో ఏడుగురు సభ్యులు నామినేట్ అయ్యారు. కేవలం ముగ్గురు మాత్రమే ఈ వారం నామినేషన్స్లోకి వెళ్లకుండా సేవ్ అయ్యారు. ఇక ఆ ముగ్గురు ఎవరంటే mega chief Avinash, tasty Teja and Gautam. ఇక అలా ఈ వారం హౌస్లో నామినేషన్స్లోకి వచ్చిన ఆ ఏడుగురు ఎవరు అంటే ఆ ఏడుగురు పేర్లను ఇప్పుడు చెప్తాను, వినేయండి. ఇక అలా ఈ వారం హౌస్లో నామినేషన్స్లోకి వచ్చిన ఆ ఏడుగురు ఎవరు అంటే నిఖిల్, ప్రేరణ, యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ, నబీల్ అండ్ రోహిణి. వీరందరూ కూడా నామినేట్ అవ్వడం జరిగింది పన్నెండో వారంలో. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఏడుగురు ఇంటి సభ్యులు నామినేట్ అవ్వడం ఇది రెండోసారి మాత్రమే. మొత్తం ఏడుగురు సభ్యులు నామినేషన్స్లోకి రావడంతో ఓట్స్ స్ప్లిట్టింగ్కి అవకాశం లేకుండా పోయింది. ఈ వారం జరిగే ఓటింగ్ అనేది చాలా ముఖ్యం ప్రతి ఒక్క కంటెస్టెంట్కి. ఒక్కో ఓటు చాలా వాల్యుబుల్ అని చెప్పవచ్చు. ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి మాత్రమే ఓట్లు వేసుకోవాలి. రేసులో వాళ్ళ కంటెస్టెంట్స్ వెనకబడిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఈ ఏడుగురు ఇంటి సభ్యులలో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేసేయండి.